నమస్కారములు. Welcome back to our channel.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.
ఉన్న రైతులందరికీ నమస్కారం. నేడే పీఎం కిసాన్ ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. నేడే చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా మనకి యొక్క కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కూడా పీఎం కిసాన్ రైతుల అకౌంట్లోకి అయితే రెండు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నట్లు మనకి తెలుస్తుందన్నమాట. సో మన ఛానల్ని కొత్త చూస్తున్నారు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఎందుకంటే పీఎం కిసాన్ డబ్బులు అనేవి ఏ టైంలో నేను చేసి అయితే నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి ఖాతాలో ఇది జమ చేయనున్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి సమాచారం మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ప్రూఫ్స్ కూడా చూపెట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఇవాళ లేదా రేపు ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. పీఎం కిసాన్ అని సంబంధించి చూసుకున్నట్టయితే రెండు వేల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, అంటే ప్రతి ఒక్క రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ పథకం కానీ అవ్వచ్చు. అలాగే పీఎం కిసాన్ పథకం ద్వారా అక్కడ ఆ రైతులకు చూసుకున్నట్టయితే ఇరవై వేల రూపాయలు అయితే లబ్ధి పొందుతారన్నమాట. అలాగే తెలంగాణ ప్రభుత్వం నుంచి చూసుకున్నట్టయితే మనకు రైతుల అకౌంట్లో ఇప్పుడు ఇరవై విడత అన్నమాట. అంటే రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడతాయి. ప్రతి ఒక్క రైతు సోదరుడు వచ్చేసి ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన రైతులందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. ఈకేవైసీ వచ్చేసి మనకు మే ముప్పై ఒకటి వరకు అయితే గడువు అయితే పెట్టడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఈ ఏదైతే ఉందో పీఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారు ప్రతి ఒక్కరైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి రైతులందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇరవై విడత డబ్బులు రైతుల అకౌంట్లో డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. డైరెక్ట్ ఇన్స్టాల్మెంట్ సంబంధించి కూడా మనకి యొక్క ఏదైతే మనకు బెనిఫిషియర్ లిస్టు ద్వారా కూడా మీ యొక్క నేమ్స్ అనేవి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఎలాంటి ఇప్పటివరకు ఒకవేళ పంతొమ్మిది విడత కానివ్వచ్చు, అలాగే ఇప్పుడు పోయిన విడతలు ఎవరైతే లబ్ధి పొందారో అలాంటి వారైతే ఈ యొక్క మీరు ఇప్పుడే మొదటిసారి కొత్తగా అయినట్లయితే సో ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఆధార్ కార్డు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ప్రతి ఒక్కరైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఒక తాజా సమాచారం. అంటే ఈ యొక్క ఈ బెనిఫిషియర్ లిస్ట్ ఇదంతా మీరు అంతే ఏంత అని అనుకోవచ్చు. అంటే కొత్తగా ఇప్పుడు కొత్తగా మీరు ఒకవేళ ఇప్పుడే పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై విడత మీరు లబ్ధి పొందాలనుకుంటే మీకు ఒకవేళ రెండు వేల రూపాయలు అనేవి ఇప్పుడే మీరు ఒకవేళ ల్యాండ్ రిజిస్ట్రేషన్ అన్నీ పూర్తయి ఇప్పుడు మొదటిసారి మీరు పీఎం కిసాన్ డబ్బులు అనేవి లబ్ధి పొందాలనుకున్న వారైతే సో ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకొని ఆధార్ కార్డుతోనైతే బ్యాంక్ అకౌంట్తోనైతే లింకప్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. పీఎం కిసాన్ ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. నరేంద్ర మోదీ గారు బటన్ నొక్కి నేరుగా దేశ ప్రధాన మంత్రి గారు చూసుకున్నట్టయితే ఈ యొక్క విడత అనేది అయితే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోని అన్నదాత సుఖీభవ పథకం అనేది అయితే నేడే ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా పీఎం కిసాన్ కూడా ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. మనకి ఈ యొక్క తాజా శుభవార్త. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా షేర్ చేయండి రైతులకు. మరీ ముఖ్యంగా మన ఛానల్ని కొత్త వస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పీఎం కిసాన్ గురించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా మీరు అప్డేట్స్ అయితే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట మన ఛానల్ ద్వారా వచ్చేసి. అలాగే మన ఛానల్ వచ్చేసి మీరు అందరూ కూడా ఒక మెంబర్ అయితే కావాలన్నమాట. ఎందుకంటే ఛానల్ తరపున వచ్చేసి మీరు అందరూ కూడా సపోర్ట్ చేసినట్లయితేనే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి రైతులకైతే ఎంతో యూస్ఫుల్ అయితే అవుతుంది. జై హింద్.